నా పేరు రోజా. నేను మాస్ కమ్యూనికేషన్లో పీజీ చేశాను. అడ్వెంచర్ స్పోర్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం.
అంటే ఎలాంటివి?
Trekking, mountaineering.
మ్మ్, భలే ఇంట్రెస్టింగ్గా ఉందే.
నీ ఏజ్ ఎంత?
I'm twenty six.
ఓ, మీ ఇద్దరిది సేమ్ ఏజ్. నీకెవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఇప్పుడు అవన్నీ ఎందుకు అడుగుతున్నావు?
బా, ఉన్నారా లేదా చెప్పు.
ఫ్రెండ్స్ అయితే చాలామందే ఉన్నారు.
ఫ్రెండ్స్ అందరికీ ఉంటారమ్మా, నేను అడిగేది ఆ ఫ్రెండ్స్ గురించి.
చూడు శశాంక,
నన్ను శశి అని కూడా పిలవచ్చు.
చూడు శశి, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావో ఏమన్నా గుర్తుందా?
మ్, లేదు, అదే పెద్ద మిస్టరీగా ఉంది.
జ్ఞాపకాలు అనేవి చిక్కుపడిన దారం లాంటివి. ఒక అంచు పట్టుకొని జాగ్రత్తగా ముడి విప్పగలిగితే ఆటోమేటిక్గా దారి దొరుకుతుంది. జాగ్రత్తగా ఆలోచించు. ఈ రోజు ఉదయం లేచినప్పటి నుంచి ఏమేం చేశావో ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేయి.
మ్, ఈరోజా ఉదయం లేచి స్నానం చేసి కాలేజ్కి వెళ్ళాను. మధ్యాహ్నం ఫ్రెండ్స్ అందరం కలిసి కాలేజ్ క్యాంటీన్లో భోంచేసాం. ఏదో అవుతుంది, నాకేదో అవుతుంది, ఒళ్ళు చల్లబడుతు.
హే శశి!